కొలతలు చెప్తాను. అర కేజీ ఏమో చికెన్ అనమాట. చికెను ఉడకబెట్టేసాము. చికెన్ ఉప్పు వేసి, ఉప్పు పసుపు కొంచెం అల్లం పేస్టు వేసేసి ఉడకబెట్టేసాం అనమాట. మనకి ఏంటంటే మనం రెండు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలా. పెట్టుకుంటే ముక్క మెత్తబడుతుంది అనమాట. చాలా చాలా రుచిగా ఉంటుంది. అందుకని ఫ్రిడ్జ్లో పెట్టాము. ఇవాళ బాగా కుక్కర్లో వేసాము. మూడు విజిల్స్ వస్తే సరిపోతాయి. అది తీసి ఇక్కడ పెట్టేసాము. చూసారు కదా, అర కేజీ అనమాట. అవన్నీ వేయించుకోవాలి, అవి కూడా చూపిస్తాను. ఈ కొలతలు చెప్తాను ముందు. నిమ్మకాయ ఏమో నాలుగు నిమ్మకాయలు వేసాము. మళ్ళీ ఏమో ఇవన్నీ చూసారు కదా ఈ కొలతలు. ఇదేమో పెద్ద చెంచా ధనియాల పొడి, ఇదేమో సాల్ట్, కారం, అల్లం పేస్టు, పసుపు. చూసారు, పసుపు చిన్న కొంచెం అనమాట. చెక్క లవంగం పొడి, అది మన ఇష్టం నుండి వేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. అందుకే చెక్క లవంగం పొడి కొంచెం వేసాను. ఇప్పుడు మనం పొయ్యి దగ్గరికి వెళ్దాం. ముక్కలు నూనెలో వేయించుకోవాలన్నమాట. బాగా వేయించుకుంటే, అంటే మరీ గట్టిగా కావాలనుకుంటే వేయించుకోవాలి, లేకపోతే కాస్త కూర మెత్తగా కావాలనుకుంటే ఎవరికి ఇష్టమైనా అట్లా చేసుకోవచ్చు. మేము మరీ గట్టిగా ముక్క గట్టి పడకుండా కొంచెం మెత్తగా ఉండేట్టు వేయించుతాము. అది నేను మీకు చూపిస్తాను. మనం పొయ్యి దగ్గరికి వెళ్దాం. మనం పొయ్యి అంటించుకుందాం. పొయ్యి అంటించు. గిన్నె కాలిన తర్వాత కాస్త నూనె వేసుకుందాం. నూనె నూనె వేసుకుందాం. గిన్నె వేడెక్కింది కదా, నూనె పోసేసుకుందాం. పోసే కాగాలిగా. మళ్ళీ ఆ నూనె మనం వేగిన తర్వాత వాటిలోనే పోసేసుకోవాలా. పోయి ఇంకొంచెం పోయి పోసే, ఇంకెందుకు, చాలే. కొంచెం నూనె వేడెక్కిన తర్వాత ముక్కలు వేసుకుందాం. ముక్కలు వేసేసుకుందాం మనం. నూనె కాగింది, మెల్లిగా అయ్యి మనకి ముక్కలు ఉడికినాయి కాబట్టి మనం హై ఫ్లేమ్ కాకుండా మధ్యలోకి పెట్టుకోవచ్చు. మధ్యలోకి పెట్టావా? అంటే లో ఫ్లేమ్ కంటే కొంచెం అనమాట. ముక్కలన్నీ వేసేసాం కదా, మెల్లిగా తిప్పు. ఇంకా ఒకసారి వేయలేదండి, సగం వేసాము. ఇంకా సగం మళ్ళీ తర్వాత వేగిన తర్వాత వేసుకుందాం. మరి నల్లగా కూడా వేపకూడదు అనమాట. ఈ కాసేపు అంతేనండి, ఎక్కువసేపు కూడా పట్టదు. ఎందుకంటే మనం ఉడికిచ్చాం కదా, మెత్తగా ఉడికిచ్చేసాం. ముక్కలు ఒక్కరు పెద్ద సైజే ఉంటే బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. పిల్లలు ఏముందిలేండి, ఇప్పుడు అందరూ పెద్దోళ్ళు కూడా తింటున్నారుగా.
చికెన్ పికిల్ అంటే పిల్లలకి ఆ కూర వండే పని లేదండి. ఒకసారి సీసాలో కిలోనో రెండు కిలోనో చేసుకొని పెట్టుకుంటే పిల్లలు రోజు అదే ఏమని గోల చేస్తుంటారన్నమాట. స్కూల్కి వెళ్ళేప్పుడు అదే పెట్టు, ఏం కూరలు వద్దని కూడా అంటారనమాట. అందుకే మీరు ఒకసారి చేసుకొని ఉంచుకోండి, మీకు కూడా పనులు తప్పుతాయి. చూసారా ఏగుతున్నాయి. ఇంకా తీసేద్దామా? ఇంకా తీసేద్దాం. మరీ ఎర్రగా అయితే గట్టిగా అయిపోతాయండి. దీంతో పెట్టు, దీంతో తిరిగి అది అట్లా అది పక్కన పెట్టి చెప్తా. దాంతో తీసే, అది పట్టుకొని దాంతో పెట్టు, లేకపోతే దాంతో పెట్టు. అట్ట కాకుండా ఇది పట్టుకొని ఈ దాంట్లో గెరిట్లో వేయి. అర్థమైందా? అట్లా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు నెలలు ఉంటుంది, మనం బయట పెట్టుకుంటే ఒక నెల రోజుల దాకా ఉంటుంది. అంటే పిల్లలు అన్ని రోజులు ఉంచరు అనుకోండి, మా పిల్లలు అయితే అన్ని రోజులు ఉంచరు, వారంలోనే తినేస్తారనమాట.
వారం అవసరం, నాలుగు రోజులు చాలు.
ఎందుకంటే ఇష్టంగా ఇష్టమైన పికిల్ ఇదే కాబట్టి తినేస్తారు. అందుకని వారానికి ఒకసారన్నా, వారానికో పది రోజులకో చేస్తాము. కొంచెం శ్రమ అయినా పిల్లలకి చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. మళ్ళీ ఇంకో వరుస వేసుకుంటే అయిపోతాయి. మళ్ళీ అన్నీ కలుపుకునేటప్పుడు మీకు చూపిస్తాను. మళ్ళీ ఇంకో వరుస కూడా ఉంది, అవి కూడా వేసేసుకుందాం. దాంట్లో బాగా గ్రేవీ వస్తుంది అనమాట. అది కూడా మనం అల్లం వెల్లుల్లిలో వేసినప్పుడు, తాలింపు వేసినప్పుడు అది కూడా వేసేస్తాం. అది కూడా మీకు చూపిస్తానండి. రెండోసారి కూడా వేసాంగా, అదిగోండి. హైలో పెడతా, కొంచెం కూర హైలో పెడితే సరిపోద్ది. ఏగిని కాబట్టి వెంటనే అయిపోద్ది.
ఏగిని కాదు, ఉడికిని కాబట్టి
ఉడికి అదే ఉడికినాయి కాబట్టి మళ్ళీ వెంటనే ఏగిపోతాయి అన్నమాట. అట్లా ఒక పది నిమిషాలు పట్టుద్దా? ఒక పది ఒక ఐదు నిమిషాల్లో ఏగిపోతాయి.
ఐదు నిమిషాలు అయిపోయింది.
ఇంకా తీసేసుకుందాం. చూసారా ఎర్రగా ఎగినాయి. ఇంకా తీసేద్దాం. ఇంకా తీసే పొయ్యి ఆపేసే ముందు, మళ్ళీ లేకపోతే నలుపు వస్తాయి.
కాదు కావాలి.
ఆ చే ఈ చేత్తో పట్టుకుని నా చేత్తో వేస్తే నీకు వీలుగా ఉంటుంది. మళ్ళీ ఈ నూనెలోనే మనం అన్ని మసాలాలన్నీ వేసేసుకుందాం. అల్లం పేస్టు, ధనియాలు అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను, మీరు చూసుకొని చక్కగా ఈజీగా అనమాట, చక్కగా చేసుకోవచ్చు.
బ్యాచిలర్స్ కూడా చక్కగా ఇలాగే చేసుకొని పెట్టుకున్నారనుకోండి, అసలు నెల రెండు నెలల దాకా అట్లాగే ఉంటుంది. మనం నూనెలోనే వేయించుతున్నాం కదా అన్నీ, అందుకనే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. కూరలు చేసుకోకుండా వేసుకొని తీసుకెళ్ళటం చాలా బాగుంటుంది అనమాట. నూనె అట్లాగే ఉంచాము. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు వేస్తున్నాం ఒక స్పూను. స్పూన్ అంటే రెండు చెంచాలు వస్తాయి అన్నమాట. ముందు కలిపేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మనం జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి కదా అను అదే చెప్పు
చికెన్ ఉడకబెట్టేటప్పుడు దాంట్లో ఉండే వాటర్ ఫ్రిడ్జ్లో పెట్టగానే జెల్లీలాగా మారిందండి.
మారింది.
ఇందులో పోస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వాటర్ యూస్గా ఉండి త్వరగా వేగుతుంది,
అది విన్నారుగా.
మెల్ట్ అయిపోతుంది త్వరగా. ఆ వాటర్ మొత్తం ఇనికే ఇనికిపోయేదాకా కలుపుకోవాలి.
అది తర్వాత వేరే ప్రాసెస్,
ఇందులో ఉండే
వాటర్ అయిపోయినాక
వాటర్ అయిపోయే వరకు వేయించాలండి. ఎందుకంటే అందులో ఆయిల్ అంతా వచ్చేస్తుంది కాబట్టి, చికెన్లో ఉండే ఆయిల్ అంతా ఉంటుంది కాబట్టి ఇందులో వాటర్ కూడా ఆ వాటర్ కూడా వేసేస్తాము.
బయటకు వచ్చేస్తుంది.
అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది.
ఫస్ట్ దీంట్లో పసుపు వేసుకుందాం. నీళ్ళన్నీ ఇంకిపోయినాయి అనమాట. పసుపు వేసేసుకుందాం. తర్వాత ఏమేస్తాం,
ధనియాల పొడి
ధనియాల పొడి. ధని ధనియాల పొడి వేసినాక వేగాలి కదా,
ఎక్కువసేపు అవసరం లేదు, లైట్గా వేగితే సరిపోతుంది.
ఎందుకంటే పచ్చి వాసన పోయినాక పోయేదాకా అంటే వాసన వస్తుంది ధనియాల పొడి బాగా.
ఎక్కువసేపు అవసరం లేదు, ఎందుకంటే కాగి కాగి ఉంది కాబట్టి ఎక్కువ అవసరం లేదు.
ఇప్పుడు ఏం వేస్తావు, అయిపోయిందా?
ఇప్పుడు ఉప్పు వేసుకుందాం.
ఉప్పు కూడా ఎంత,
అరగిద్ద.
అరగిద్ద గ్లాస్ ఉప్పు అనమాట. అంటే మీకు ఇందాక చూపించాగా, అయితే దాంట్లో ఒక అరగిద్ద అరగిద్ద పడుతుంది అనమాట. మీకు కొలతల ప్రకారంగా చూపించాము, అన్నీ అరగిద్దేనన్నమాట.
ఇప్పుడు కారం వేసుకుందాం. ఇది కూడా అదే క్వాంటిటీ, అరగిద్ద గ్లాసు.
కానీ రెడ్ కారం వేసుకోండి, చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది అనమాట. చూసారా ఎంత ఎరుపు వచ్చిందో? దీంట్లోనే ముక్కలు వేసుకోవాలి కదా. దీంట్లోనే ఒక ఐదు కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత దీంట్లో ముక్కలు వేసేసుకుందాం.
ఈ ముక్కలు వేసేసుకున్న తర్వాత అవి కూడా కాస్త వేగిన తర్వాత మనం చల్లారిన తర్వాత నిమ్మరసం పిండుకోవాలి. మీకు పులుపు ఎంత కావాలో దాన్ని బట్టి చూసుకొని మీరు వేసుకోండి. మేము పెద్ద కాయలు చిన్న కాయలు ఆరు తీసుకున్నాము. మీరు పెద్ద కాయలు అయితే నాలుగు తీసుకుంటే సరిపోతాయి. మేము కూడా చూసుకునే వేసుకుంటాము పులుపు సరిపడా. కానీ మాకు తీసుకున్నవి సరిపోతాయండి పులుపుకి. పులుపు ఒకళ్ళు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, ఒకళ్ళు తక్కువ తినేవాళ్ళు ఉంటారు. అందుకే దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మనం ముక్కలు వేసేద్దాం. చికెన్ ముక్కలు వేపుని వేసేద్దాం. తగ్గిస్తావా పొయ్యి? వేసేసే, మామూలుగా వేసేసే, పొయ్యి తగ్గించే. నూనె ఎక్కువ ఇద్దని అనుకోబాకండి. చల్లారిన తర్వాత మళ్ళీ కాస్త దగ్గరికి వస్తుంది. మనకి గ్రేవీ కూడా కావాలి కాబట్టి కలుపుకోవటానికి బాగా టేస్ట్గా ఉంటుంది. అది మొత్తం కూడా కలిసిపోతుంది. గ్రేవీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట.
ఇంకా ఆపేసుకుందాం.
ఆపేద్దామా? ఇంకా దాంట్లో ఏమేస్తావు? ఇప్పుడేమయ్యవుగా.
ఇంక ఇప్పుడేమైనా
ఇప్పుడు దించే ముందు ఇప్పుడు దించుతున్నాం కాబట్టి చెక్క లవంగాల పొడి వేసేస్తున్నాము. చూడండి, దీని టేస్ట్ ఈ రెండే కదా, చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. మంచి సువాసన వస్తుంది. మీకు కూడా వస్తుందేమోనని నేను అనుకుంటున్నా. ఇప్పుడు కలిపేసి ఒక రెండు నింటే రెండే నిమిషాల నుంచి దించుతాము. చల్లారిన తర్వాత నిమ్మకాయ కలుపుకుందాం. ఇప్పుడు చల్లారిపోయిందండి చికెన్ చట్నీ. మనం దాంట్లో నిమ్మరసం పోసుకుందాం. చూసుకుంటా పోసుకుందాం, ఎందుకంటే ఎక్కువగా పులుపు ఉందనుకోండి తగ్గించుకోవచ్చు. కాస్త కాస్త పోసుకొని కలుపుకుందాం. ఇది మామూలుగా మీరు చికెన్గా తినాలనుకుంటే నిమ్మరసం కలపకుండా మామూలుగా కూరలాగా కూడా అన్నంలో కలుపుకోవచ్చు అనమాట. అది కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. కలుపుకున్నాక టేస్ట్ చూసి మళ్ళీ చాలకపోతే మళ్ళీ వేద్దాం. చెక్క లవంగాలు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి, మేము తక్కువే వేసాము. గ్రేవీ చూసారా ఎంత వచ్చిందో. మనం చపాతీల్లో కానీ అట్లలో కానీ గ్రేవీ చాలా బాగుంటుంది. చా సరిపోతే సరే.
సరిపోయింది. నేను తీసుకున్న నాలుగు కాయలకి మాకు రెండు కాయలకే సరిపోయిందండి. పెద్ద కాయలు తీసుకున్నాంలే, రెండు కాయలకే వాటర్ సరిపోయింది, నిమ్మరసం సరిపోయింది. చూసారు కదా, మీరు కూడా ఇలాగా చేసుకుంటారా? ఇలా అన్నం పెట్టుకొని ఇలా కర్రీ వేసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, కలుపు. మీరు మీరు కూడా పెట్టండి. చూసారా ఎలా ఉందో? మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, ఎంత బాగుందో చూడండి, కలర్ఫుల్గా. చూసారుగా ఎంత బాగుందో. మీరు కూడా ఇలా చేసుకోండి. ఏమండి, ఒక ముద్ద పట్టండి, మీరు చేపట్టండి, ఎట్టుందో టేస్ట్ చూసి చెప్పండి. మా అమ్మాయి నాన్ వెజ్ తిందండి, అందుకని ఆయనకు పెడుతున్నాను. తిన్న తర్వాత చెబుతారు, మధ్యలో అడిగితే ఊరుకోరండి. ఎలా ఉందో చెప్పండి.
సూపర్, చాలా బాగుందండి. నోట్లో పెట్టుకున్న తర్వాత అడుగుతుందండి నేనేం చెప్పేది, నోట్లోంచి మా మాటలు ఏమైనా వస్తాయా నోట్లో పెట్టుకుంటే?
చూశారు కదా, ఇలాగ మీరు కూడా చేసుకోండి.
చాలా బాగుంది.
ఇలా చేసుకొని మా కూడా కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి.
Thank you.